ఇది మనకి బట్లు రండి మోహన్ రావు గారిది. మనం బైరో B9 మరియు రెడ్ హీటు రెండు రకాల తేజాలు, ఒకటి షణ్ముఖి అని మనం ఆర్మూర్ సెగ్మెంట్ ఇచ్చామండి. ఇది మన రైతే. బట్ ఇంతకుముందు వర్షాల ముందు బాగుంది, ఇప్పుడు వర్షానికి బాగా దెబ్బతినిపోయి కొద్ది లేటు వల్ల కొంచెం మరీ డ్యామేజ్ లేదు. ఇక్కడ నుంచి లేపుకోవచ్చు తోటను మళ్ళీ. బట్ నిన్ననో ఈరోజు నాగలేసామని చెప్పారు. ట్రాక్టర్ తోలేరయ్యా, ఎద్దులు కాదు. ట్రాక్టర్ తోలబట్టి పెళ్ళ అంత వేగంగా అటు ఇటు పడింది, పెద్ద పెళ్ళ. ఎద్దులైతే చెయ్యి ఎద్దులు అడుగులు. చెట్టుకు ఆరు నాలుగు కాయలు. సో ఇప్పుడు దీనికి ఏం చేయాలి? ఎల్లో ఇష్యూ ఉంది, ఏ మందు కొట్టాలి, ఏం చేయాలి అనేది అడిగారు. ఈ వర్షం ఎఫెక్ట్ లేకపోతే బాగుండేది.
నేను వచ్చినప్పుడు బాగుంది.
మంచి ఫీల్డ్ ఇటు వర్షం వల్ల డ్యామేజ్ అయింది. ఆర్మూర్ కాయ అండి, కాయ చాలా బాగుంటుంది. ఇది మంచిగా ఉండాల్సిన తోట వర్షాల వల్ల ఇట్లా అయిపోయింది. సో ఇప్పుడు దీనికి వర్షానికి ముందు వీళ్ళు కొంచెం యూరియా చల్లితే బాగుండేది, మెగ్నీషియం కన్నా యూరియా చల్లితే బాగుండేది. మేబీ చల్లలేదు. మరి వర్షం ఇప్పుడు పడితే మంచిది, ఫెర్టిలైజర్ చల్లించి వర్షం పడితే మంచిది. సో మరి చేసేది లేదు కాబట్టి ఇదిగో మనకి ఈ మొక్కలకి ఇక్కడ నుంచి రావాల్సింది మనకి ఏంటంటే కౌంట్ రావాలి, మంచి మెత్తని కౌంట్ రావాలి, అలాగే గ్రీనిష్గా ఉండాలి, క్వాలిటీ ఉండాలి. సో మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఆల్రెడీగా గడ్డనేమో ఉంటుంది, ఇదిగో తేమ బాగుంది, ఈ తేమ బాగుంది కాబట్టి ఇలా ఉన్నప్పుడు మళ్ళీ మైక్రోన్యూట్రియంట్స్ ఎక్కువ ఇవ్వకూడదు, లైట్గా ఇవ్వాలి. అలాగని కొంచెం గరపగా అంటే కొంచెం హార్డ్గా ఉన్నాయి మొక్కలు, దీని మీద మళ్ళీ ఫంగిసైడ్, గాఢత కలిగిన ఫంగిసైడ్లు అయితే ఎవరు కొట్టరాదు, కొట్టకూడదు కూడా, ఎందుకంటే ఇంకొంచెం ఎర్రబడిపోయి రాలిపోతాయి. సో ప్రస్తుతానికైతే మనం ఇవ్వాల్సింది దీనికి కేవలం దీనికి కౌంట్ రావాలి, అంటే మంచి గ్రోత్ రావాలి. మంచి గ్రోత్ రావాలంటే అంటే అంతా ఎల్లేసుకున్నాయి. ఇదిగో ఈ కేవలం అంతా వర్షాలు లోపాలే. బిఫోరే మనం ఎక్కువగా SSP single super phosphate potash వాడుకుంటే ఈ ప్రాబ్లం ఉండదు. డిఏపి లాంటివి దుక్కులను చల్లేసుకొని లేదా మొక్కలు పెట్టిన ఈ స్టేజ్లో ఉన్నప్పుడన్నా చల్లుకుంటే పోయేది, బాగుండేది. అవేమీ లేవు కాబట్టి వాళ్ళు ఈ సమస్యలు, ఇటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి. ఎందుకంటే నైట్రోజన్ కంటెంటు, భాస్వరం కంటెంటు మొక్కలకు చాలా అవసరం, గంధకం లాంటివి. అవన్నీ నేను చెప్పినటువంటి డిఏపి, సింగిల్ సూపర్ ఫాస్ఫేటు అలాగే పొటాష్లో సమృద్ధిగా ఉంటాయి కాబట్టి ఎఫెక్ట్ కనపడదు. సో చల్లని అటువంటి వాళ్ళకి ఎలా ఉంది, చల్లని వాళ్ళకి చాలా హ్యాపీగా ఉన్నాయి. సో మరి ఇప్పుడు ఏం చేయాలి ఓవరాల్గా అయితే ఇప్పుడు పెగాసస్ తీసుకోవాలండి. పెగాసస్ ట్యాంక్ వచ్చే పైపాటి పిచికారిలో మొట్టమొదటి పెగాసస్ తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ నుంచి ఫ్రెష్గా రీఫ్రెష్, ఫ్రెష్ వేరు రీఫ్రెష్ వేరు. ఇది లైట్ ఫ్రెష్గా ఉంది, బట్ దీన్ని రీఫ్రెష్ చేయాలంటే అది పెగాసిస్కి మాత్రమే సాధ్యం. తెల్లదోమను కంట్రోల్లో పెడుతుంది, మంచి క్వాలిటీ ఉంటుంది. సో పెగాసస్ ట్యాంక్ ఒక ప్యాకెట్ తీసుకుంటే చేలో ఉన్నటువంటి దోమంతా పోయిద్ది, కొంచెం మెద్దనం వచ్చింది. మొక్క గట్టి పడింది కదా, మెత్తగా అవుద్ది, మెద్దనం వచ్చింది. సో పెగాసస్ కాంబినేషన్ ఖచ్చితంగా మరి ఈ ఎల్లోయిష్ పోతూనే నలుపుగా ఉండాలంటే జంప్ తీసుకుంటే 40% 40 గ్రాములు సరిపోద్ది ఎకరానికి. జంప్ ఒక 40 గ్రాములు, పెగాసస్ వచ్చేసి ఒక ట్యాంక్ వచ్చే ప్యాకెట్. సో ఈ రెండు ఇంచుమించు ఆల్మోస్ట్ సరిపోతాయి. ఈ రెండు కొట్టుకుంటే ఇబ్బంది ఉండదు. సో మరి ఉదయం ఎలా ఉందో సాయంత్రం ఎలా ఉందో కూడా మనం చూసుకొని అవసరమైతే మ్యాక్స్ ఎకరానికి, ఇది 2 ఎకరాలు కాబట్టి ఎకరానికి 125 గ్రాములు మ్యాక్స్ కూడా తీసుకొని కలిపి కొడితే న్యూట్రిషన్ లోపాలు కూడా ఫర్దర్గా కనపడకుండా ఉంటాయి. సో అన్ని విధాలుగా బెస్ట్గా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఇలా ఉన్న ప్రతి మొక్కలు ప్రతి రైతు పెగాసస్, జంపు, మ్యాక్స్ ఈ మూడు కాంబినేషన్స్తో కొట్టండి. నాలుగో రోజు ఖచ్చితంగా అప్పుడు క్వాలిటీని బట్టి వచ్చిన దాన్ని బట్టి మీ కాడ ఓపిక ఉంటే డబ్బులు ఉంటే ఎక్స్పనస్ తీసుకోండి. ఎక్స్పనస్ తీసుకొని అందులో హెర్క్యులస్ కలిపి కొట్టేసేయండి. ఏకదమ్మున నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయి తోట. ఈ రెండు షెడ్యూలు, ఈ రెండు పెట్టేసుకొని ఇట్లా ఉన్న ప్రతి రైతు ఇలా కొట్టాలని కోరుకుంటున్నాను. Thank you, thank you so much. ఎందుకంటే మళ్ళీ నేను సెకండ్ డోసులో ఎక్స్పనస్ చెప్పానంటే ఇంక అది చెట్టుని కదిలించిద్ది, ఇంకా బాగుంటుంది, మంచి క్వాలిటీ ఉంటుంది. ఏ సమస్యలు అయినప్పుడు సూపర్ క్వాలిటీ ఉంటుంది. ఎందుకంటే ఈ స్టేజ్ అంటే ఇక రాబోయేదంతా వచ్చేదంతా ఫ్లవరింగ్ కాబట్టి మరి ఉత్తిత్తిగా వచ్చి బయోలు కొట్టి అవి కొట్టి ఇవి కొట్టి మనం తెచ్చుకోకూడదు. నీట్గా పర్ఫెక్ట్గా తెచ్చుకోవాలి, టెక్నికల్గా వాడుకుంటూ అలా చేసుకుంటూ వస్తేనే కాపు అనేది ఇప్పుడు పోయిన కాపు అనేది మళ్ళీ మనం డబల్ తెప్పించుకోగలుగుతాం. సింగిల్ అయితే అవసరం లేదు. ఏదైనా బయో పెట్ట లాంటివి బయో ఒక బెనివే కొట్టడం లేకుంటే మినిట్ ఎక్స్ట్రా కొట్టడం చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు ఏంటంటే అవి కొడితే ఇంత హార్డ్ మీద వచ్చే ఆకు చాలా శృతి మెత్తంగా వచ్చింది. ఇప్పుడు మొక్క హార్డ్ అయింది, చూసి ఉంటారు మొక్కలు అవి చూపే కొన్ని ఈ కాండాలు హార్డ్ అయ్యి ఉన్నాయి. దీని మీద మనం బెనివియా, మినిట్ ఎక్స్ట్రా లాంటి బయోలు లేదా ఈ బయోలు కాదు టెక్నికల్స్ బట్ కొన్ని బయోలు కొడితే పాడైపోయింది తోట. స్లోగా తెచ్చుకోవాలి. అది తెచ్చుకుంటేనే మనకి 4 అడుగులు 5 అడుగులు కాపించుకుంటూ లేపుకుంటూ సెట్ చేసుకుంటూ ఒక 30 గంటలను తీసుకునే విధంగా ఉంటుంది నేను చెప్పే schedule. Thank you, thank you so much.